ఏంటి మా మమ్మీ వెళ్ళి ఆవుల మీద వాటర్ పోస్తున్నారు అనుకుంటున్నారా? యాక్చువల్గా మేము అక్కడ 15 మినిట్స్ నుంచి వెయిట్ చేస్తున్నాం అనమాట. అవి రోడ్డుకి అడ్డంగా ఉన్నాయి గోమాతలు. సో ఇంకా మా మమ్మీ అలా వేసి లెగు లెగు అని వాటిని లేపుతున్నారు, which is super cute. నాకు ఇలాంటివి చూస్తే మంచిగా అనిపిస్తుంది. యాక్చువల్గా ఇది మ్యాటర్ ఏంటంటే హాస్పిటల్లో స్కాన్ అయిపోగానే మేము ఇంకా బయటికి వెళ్తున్నాము. ఆబ్వియస్లీ అట్ లంచ్ టైం కదా, సో వెళ్ళటానికి వెళ్తున్నాము. నేను రావడమేమో కానీ మా చెల్లి తను టేస్ట్ చేసి నచ్చినవన్నీ వెలపట్టి నా కోసం తీసుకెళ్తుంది అనమాట. అన్ని అన్ని తినిపియాలి అని, మళ్ళీ నేను తినలేను అని. ఇంకా అక్కడ తాళి తిన్నాము ఒక రెస్టారెంట్ లో, which is very famous. పులిహార నుంచి బజ్జీ దాకా అన్ని పెట్టారు. నేను ఫుడీ గైస్, మీరు ఎవరు ఏమన్నా అనుకోండి, I was a big foodie. నాకు పెరుగు చారు అంటే చాలా ఇష్టం. తేజుకైతే పిచ్చి. నేను వారానికి 2 సార్లన్నా నా ఇంట్లో చేసుకుంటాను నేను. ఇంకా అలా తింటూ తింటూ కొబ్బరి అన్నం, ఆ నెయ్యి, వండర్ఫుల్ లంచ్. మమ్మీ వాళ్ళతో బయటికి వెళ్తే అదొక సరదా అన్నమాట. అండ్ నెక్స్ట్ వీడియోలో చూడండి మేము ఎక్కడికి వెళ్తున్నాము, ఇంకా ఎగ్జైటింగ్ ఉంటుంది.